నేను ఈ ఇయర్ అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో బైబిల్ చదవడంతో పాటుగా ఏదైనా ఒక మంచి బుక్, అంటే మిషనరీస్ లైఫ్ కావచ్చు, వాళ్ళ ఆత్మీయ జీవితాన్ని సవాళ్ళ మధ్యలో ఎలా కాపాడుకోగలిగారు, అంతం వరకు తమ విశ్వాసాన్ని ఎలా కొనసాగించగలిగారు, దేవునిలో అన్ని పరిస్థితుల్లో ఎలా ఆనందిస్తూ ముందుకు వెళ్ళారు అన్న విషయాలు చదవాలి. అది మన ఆత్మీయ జీవితానికి చాలా ఎంకరేజింగ్గా ఉంటుందేమో అనిపించింది. అయితే నేను మా ఇంట్లో వెతికి కొన్ని బుక్స్ అయితే సేకరించగలిగాను. ఇంకా కొంతమంది లైఫ్స్ గురించి దొరికితే తెప్పిద్దామని కూడా చూస్తున్నాను. ప్రజెంట్ అయితే నేను ఈ సంపూర్ణ కవచంతో క్రైస్తవుడు అనే బుక్ స్టార్ట్ చేసి చదువుతూ ఉన్నాను. దాంతో పాటుగా ఇది గ్రెహం స్టెయిన్స్ జీవిత చరిత్ర గురించి ఇది ఒక చిన్న బుక్, ఇది కూడా చదువుతూ ఉన్నాను. అయితే నేను చదివే టైంలోనే రికార్డ్ చేసి యూట్యూబ్లో పెడితే బాగుంటుంది, ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపించింది నాకు. ఈ సంపూర్ణ కవచంతో క్రైస్తవుడు అనే బుక్ డైలీ డివోషన్స్ లాగా బాగుంది. కానీ కొన్ని చదువుతున్నప్పుడు తెలుగు లాంగ్వేజ్ కూడా కఠినంగా కొంచెం డిఫరెంట్గా ఉంది అన్నట్లు అనిపించింది నాకైతే. అందుకే నాకు ఇది ఉన్నది ఉన్నట్లుగా చదవడం కంటే చదివిన తర్వాత సింప్లిఫై చేసి చెప్తే బాగుంటుందేమో అనుకున్నాను నేను. ఇప్పుడైతే గ్రెహం స్టెయిన్స్ గారి భార్య అయిన గ్లాడిస్ స్టెయిన్స్ గారి గురించి కొన్ని విషయాలు నేను చదివి వినిపిస్తాను. గ్లాడిస్ స్టెయిన్స్ గారి జన్మస్థలం, బాల్యం, ఆమె సేవకై పిలుపు. గ్లాడిస్ జన్మస్థలం ఆస్ట్రేలియా. ఆమె పంతొమ్మిది వందల అరవై నాలుగో సంవత్సరంలో ఫ్లిండర్స్ కాంగ్రిగేషనల్ చర్చ్లో కెల్ విల్లిస్ వాక్య పరిచర్య ద్వారా తన పదమూడవ సంవత్సరంలో క్రీస్తును స్వంత రక్షకునిగా స్వీకరించింది. బ్రదరన్ అసెంబ్లీ కాగా విద్యాభ్యాసం నర్స్ ట్రైనింగ్. అందరూ అసహ్యించుకునే అంటరాని వారిగానున్న కుష్టువారిపై క్రీస్తు ప్రేమ ఆమెను ఆకర్షించి అయోగ్యులకు సేవ చేయుటలో తర్ఫీదు పొందింది. అంతర్జాతీయంగా ఉన్న సేవా సంస్థలో పనిచేయట ద్వారా వివిధ దేశాలతో అనుబంధం ఏర్పడి భారతదేశాన్ని దర్శించే అవకాశం కలిగింది. ఆ కాలంలోనే గ్రహం గారితో పరిచయం. ప్రభు తన భాగస్వామిని మన దేశంలో అంటే భారతదేశంలో కలుసుకోగలిగేలా భాగ్యమిచ్చారు. గ్రహం ఆస్ట్రేలియా నుండి ఇండియాకు మిషనరీగా వచ్చిన సేవకుడు. వారిద్దరి నివాసాలు ముప్పై కిలోమీటర్ల దూరమైన కలుసుకోలేని అనుభవమైన దేవుని దివ్య ప్రణాళికలో ఏకమయ్యారు. గ్రహం ఎడల భార్యకు గల భావం గొప్ప మిషనరీ అనియు, మంచి భర్త, మంచి తండ్రి, దయా స్వభావి, మృదుశాలి, దైవ కార్యాల పట్ల ఆసక్తి గలవాడని, బిడ్డల ప్రేమ కొరకు ప్రత్యేక సమయాన్ని వినియోగించేవాడని తెలిసింది. వారిద్దరి వివాహ జీవిత కాలము పదహారు సంవత్సరాలు మాత్రమే. సామెతలు ముప్పై ఒకటిలో వివరాలన్నీ గ్లాడిస్ ధన్యజీవిగా పొగడ్తలకు అర్హురాలు. వీరిద్దరి విశ్వాస లక్ష్యం గురి ఒక్కటే, ఆత్మల సంపాదన, క్రీస్తు ప్రేమ క్రియారూపకంగా అభాగ్యుల సేవలో వారి ఇష్టాలు ఒకటే. మయూర్ బంజ్ కుష్ఠరోగ కేంద్రం నుంచి శ్రీమతి గ్లాడిస్ జాన్ స్టెయిన్స్ రాసిన కొన్ని మాటలు ఎంత శ్రేష్టమైనవి. భర్త మరణం జనవరి ఇరవై రెండులో సంభవానికి ముందు ఆమెను మానసికంగా శ్రమకు దేవుడే సంసిద్ధం చేశారు అని ఆమె సాక్ష్యమిచ్చారు.